వచ్చొచ్చే రైలొచ్చే తిరుపతి రైలొచ్చే, వచ్చొచ్చే రైలొచ్చే తిరుపతి రైలొచ్చే, అయ్య కొండలన్నీ ఎక్కుదామా ఓ అక్కమ్మ, కొండలన్నీ ఎక్కుదామా ఓ చెల్లెమ్మ, మన కోరికలే తీర్చుకుందామా ఓ చెల్లెమ్మ, కోరికలే తీర్చుకుందామా ఓ చెల్లెమ్మ. సేవలేమో చేద్దాము మనము ఏమో సేవలేమో చేద్దాము మహిళలందరము కలిసి, సేవలేమో చేద్దాము మహిళలందరము కలిసి, దేవునికి పూజలేమో ఓ ఓ అక్కలార, దేవునికి పూజలేమో ఓ అక్కలార. జాలకీలలాడుదామా సెలియా, జావలంగ గుడుదామా సెలియా, అంగామనులు గుడి గంగా స్నానము చేసి, అంగామనులు గుడి గంగా స్నానము చేసి, జాలకీలలాడుదామా సెలియా, జావలంగ గుడుదామా సెలియా, జావలంగ గుడుదామా సెలియా. తోవల కృష్ణుడున్నాడాని నిన్ను చూడకపోతీ కల్వరి నిన్ను గానకపోతీ, అడవిలున్నది కల్వరి ఆడ పిల్ల కల్వరి, తోవల కృష్ణుడు కల్వరి చూడనే చూసిండు, కల్వరి చూడనే చూసిండు కల్వరి. గాజులలో పిల్లడో గాజులలో పిల్లడా, గల్లీ గల్లీకి నీది గాజుల సప్పుడు రో గాజులలో పిల్లడా, గాజులలో పిల్లడో గాజులలో పిల్లడా, గాజులన్నా పెట్టపోతివి నువ్వెక్కడెళ్ళితీవి గాజులలో పిల్లడా, గాజులలో పిల్లడా గాజులలో పిల్లడా, ఎర్ర గాజులు పెట్టి ఏటో ఎల్లితివి గాజులలో పిల్లడా, గాజులల్ల పిల్లడా గాజులల్ల పిల్లడా, పచ్చ గాజులు పెట్టి పరిచయం చేస్తీవిరో గాజులల్ల పిల్లడా.